గులాబీ దళపతి. సో గులాబీ దళపతి అయితే మరొకసారి తిరుగుబాటు చేయబోతున్నారు. ఇక పోరు బాటే. 13న నల్గొండలో భారీ సభ. కృష్ణా జలాలు మన హక్కు, రాష్ట్రాన్ని ఆగం కానివ్వద్దు, సహజ వనరులే మన ఆస్తి. 20 ఏళ్ళు ఉద్యమించాం, 10 ఏళ్ల పాటు ఆరాటపడ్డాం. మన ప్రాజెక్టులపై కేంద్రం పెత్తనమెలా మేళ. తెలివి లేకనే కేసీఆర్ ఎంబీకి అప్పగింత, కేఆర్ఎంబీకి అప్పగింత. కేంద్రం దిగొచ్చే వరకు వదిలిపెట్టం. మన రాష్ట్రం మన నీళ్లు, ఇదే మన నినాదం. పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి ఇది వజ్రాయుధం. ప్రజాక్షేత్రంలో నిలదీద్దాం, కాంగ్రెస్ను కడిగేద్దాం. భారస కేడర్కు అధినేత kcr దిశానిర్దేశం. కృష్ణా పరివాహక ప్రాంత ప్రజాప్రతినిధులతో భేటీ. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే పరిపాలన చేతకాక, భవిష్యత్తు పరిణామాలపై అవగాహన లేక, వనరులపై అవగాహన లేక, పోరాటతత్వం అసలే లేక రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్నాయని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తెలివి లేకనే కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులు నిర్వహణ బాధ్యతను కేఆర్ఎంబీకి అప్పగించామంటూ ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. 12 జిల్లాల్లో లక్షలాది మంది రైతుల ప్రయోజనాలతో ముడిపెట్టుకుని ఉన్న ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం పూర్తిగా అనాలోచితమని స్పష్టం చేశారు. చేతకాని తనని కప్పిపుచ్చుకునేందుకు ఇవన్నీ గతంలో జరిగిన ఒప్పందాల ఫలితమేనని తమ ప్రభుత్వంపై నెట్టివేసేందుకు విడ్డూరంగా ఉన్నారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు మన అప్డేట్. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.